EO గారు ప్రధాన అర్చకుడు అని కాకుండా ఏకవచనంతో ఆ దేవుడే వేరే రూపంలో వచ్చి ఈ దేవాలయాన్ని రామరాఘవ స్వామి ఇరవై ఏళ్ళుగా పనిచేస్తున్నాను. మా తాతగారు రంగాచార్య స్వామి ప్రధాన అర్చకుడు ఇక్కడ. మా నాన్నగారు నరసింహాచార్య స్వామి ఇక్కడ పరిచారక నా పని పరిచారక స్వామి. ఇది మూడో తరం. నేను ఒక ప్రధాన అర్చకుడు కరోనాలో చనిపోయారు. తర్వాత ఇప్పుడు ఏది అడిగినా డబ్బులు లేవు డబ్బులు లేవు అన్నారు. ఈ స్వామికి కావాల్సిన డబ్బు ఉంది. ఒక ఆయన సార్ ఫలానాది ఇక్కడ మండపం పడిపోయింది కట్టించాలంటే, ఏం సార్ స్వామి ఆయనకి కావాల్సిన డబ్బులు ఉంది మమ్మల్ని అడుక్కుంటున్నారు ఏంది అని అడగడం కూడా జరిగింది. అందువలన ఇక్కడ ఆయన EO గారు ప్రధాన అర్చకుడు అని కాకుండా ఏకవచనంతో సంబోధిస్తున్నారు. ఒక మంచి మర్యాద లేదు. ఆయన మాకు కావాల్సిన ఎంత అలవెన్సెస్ రావాలా, ఏమి రాకుండా తొక్కి పెట్టేశారు. దానికి తోడు సూపరింట్ ఒక ఆయన ఉన్నాడు రాజు అని, ఆయన తాళం వేస్తున్నాడు. EO గారు వచ్చిన కొత్తల్లో బాగానే ఉన్నారు. ఈయన తాళం వేసి ఆయన్ని చెడిపేశారు. ఆ రాజు అనే అతను సూపరింటు ఎగిరిగిరి పడతారు ఏ చూసినా. ఆఫీస్లో సంతకం పెట్టాలంటే తాళం వేసి ఆయన ఇష్టారాజ్యం నా మీద రాసిస్తారా అని ఎగురుతున్నాడు. ఇక మంచి మర్యాద లేదు. ఇది ఈ ఎంత ఎంత మంచి దేవాలయాన్ని ఇది బ్రష్ పట్టించే విధంగా చేశారు. కొంతమంది పెద్దల దృష్టి కూడా తీసుకెళ్ళాము. అది స్వా స్వామివారి కళ్ళు తెరిచి ఇది మాకు న్యాయం చేయాలా, వీళ్ళకి ఎవరు సపోర్ట్ అని తెలియదు, ఇట్ట కేర్లెస్గా చేస్తున్నారు. అది మేము మనసు చంపుకొని ఇక్కడ ఉద్యోగాలు చేస్తున్నాం. ఏమంటే పెద్ద అయ్యవారు అనే మర్యాద లేకుండా ఏకవచనంలో మాట్లాడుతున్నాడు. ఏ జరగాలన్నా మాకు ముందే చెప్పాలి, ముందే ముందే మేము లిస్ట్ రాస్తున్నాం కానీ ముందే చెప్పాలి ముందే చెప్పాలని అజమాయిషి చేసి అంత నీట్గా చేసుకుంటే ఇక కావాలని ఏ వేసేది అజమాయిషి చేసేది అట్లా జరుగుతూ ఉంది. ఇది రౌడీ రాజ్యం అయిపోయింది. కొంతమంది తాగేసి లోపలికి వస్తుంటే వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. అందువలన EO గారు, చైర్మన్ గారు నాదేం లేదు అనే బొమ్మని అంత ఈవోనే అని అన్నారు. వేరే ఒక ఆయన వేరే విషయం మీద పోతే ఆ దేవుడే వేరే రూపంలో వచ్చి ఈ దేవాలయాన్ని పాతకాలంలాగా తీసుకురావాలి. పాత EO అంటే పాత EO బాగున్నాడు. ఈ మధ్యనే రెండో EO అయినా, అంతకుముందంతా చైర్మన్షిప్పు ట్రస్టీషిప్పు అప్పుడే చాలా బాగుండింది. అంటే ఇష్టారాజ్యం అయిపోయింది. అది అర్చకు ప్రధాన అర్చకుడికి ఒక ఇది ఉంది ఇక్కడ మర్యాద ఉంది ఫస్ట్ నుంచి. అది ఇది శుక్రవారం అయితే వెళ్ళిపోతాడు చెప్ప పెట్టకుండా, మళ్ళీ సోమవారం వస్తాడు, మంగళవారం వస్తాడు, ఆయన ఇష్టం. అదే పక్క దేవాలయంలో EO అయితే ఇరవై నాలుగు గంటలు ఈడే ఉంటాడు. అది అది ఏం ఈవోనో ఏందో మాకు అర్థం కావట్లేదు. మేము చాలామంది ఈవోలను చూసాము, ట్రస్టీలను చూసాము. ఇంత ఘోరమైన ఈవోని ఎక్కడ చూడలేదు.
ఆ, అంత మంచి దేవాలయాన్ని ఆ, ఇటు చేశాడని బాధతో మేము ఆ, మనసు చంపుకొని కైంకర్యం చేసుకుంటా ఉన్నాం.